శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా వివరించుకుందాం. మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం, ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం, ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి, అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా, కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా, వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు, దీంతో పాటుగా వివాహ సంబంధం, అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా, పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలన తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of బర్త్ని కానీ, ఒకవేళ గురుగారు అది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలు ఉపయోగించి ఆ ప్రశ్నా భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా, ఖచ్చితంగా, నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది. ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత్యా ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం. దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది, ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ నెల కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీకు సంబంధం లేకపోయినా ఏ గొడవలన్నా సరే మిమ్మల్ని తీసుకురావడం, దానివల్ల చి ఎవరికి ఏం జరుగుతున్నా నన్నే అంటున్నారు అనేటువంటి ఒక లోన్లీనెస్కి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరితోటి మాట్లాడకుండా ఒంటరిగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఎక్కువ అవుతుంటుంది. చాలా జాగ్రత్తగా ఈ రాశి వారిని మనం చూసుకోవాలి. ఈ నెలలో సొంత నిర్ణయం తీసుకోవడం వల్ల కొన్ని తప్పిదాలు నిర్ణయం కూడా వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. రాజకీయంలో ఉన్నటువంటి వారికి పలుకుబడి కాస్త తగ్గుతుంది. జనాల్లో ఆకర్షణ అనేది కొంచెం తగ్గడం, దీనివల్ల మీ క్యాడర్లో మిమ్మల్ని చిన్న చూపు చూడటం అనేది జరుగుతుంది. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరగడం, దానివల్ల అనుకునేటువంటి విధంగా కొత్త పరిచయాలు ఏర్పడడం చాలా కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి రియల్ ఎస్టేట్లో కానీ, లేదా జనరల్ స్టోర్లు కానీ, పప్పు దినుసులు సంబంధించి కానీ, బియ్యం కానీ ఇటువంటి వ్యాపారాలు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ వ్యాపారాలన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్లో, స్టాక్ మార్కెట్లో మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవయో తారీఖు వరకు పెట్టండి, అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇక విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి వారికి అంత కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. మీ డాక్యుమెంట్స్లో కొన్ని ఇబ్బందుల వల్ల విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువగా లభిస్తుంది. సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి అద్భుతమైన అవకాశాలు, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం, ఆనందకేలి విలాహితమైనటువంటి విందు వినోదాల్లో మునిగి తేలడం అనేది జరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తు మీద భయం అనేది కొంచెం తగ్గి లైఫ్ అనేటువంటిది లీడ్ చేయాలి, బ్రతకడం అనేటువంటిది ఇలాగే బ్రతకాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆడవారి విషయానికి వస్తే సంతానం కలగాలని కోరికతో ఉన్నటువంటి వారికి మంచి వార్త వింటారు. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం కల్పిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యే అవకాశం తొంభై ఎనిమిది శాతం కనబడుతుంది. చక్కగా మంచి అవకాశం అనేటువంటిది ఆడవారికి చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఈ రాశివారు విలువైనటువంటి వస్తువులు అభివృద్ధి చెందించుకోవడం, అంటే తక్కువ పెట్టుబడితో విలువైన వస్తువులు కైవసం చేసుకోవడం జరుగుతుంది. ఇహ పూర్వం మీరు ఏదైతే వద్దనుకున్నారో అవి తిరిగి మీ యొక్క చెంత చేరే అవకాశాలు కూడా ఎక్కువ లభిస్తున్నాయి. ఈ రాశి వారికి ప్రతి రోజు కూడా అనూహ్యంగా కొన్ని చికాకులు, ఇబ్బందులు కలగడం వల్ల మీరు అబ్బా ఎందుకు వస్తుంది ఈ బాధలు అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నతమైనటువంటి తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ ఆస్తి మీకు రాకుండా ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. ఇంతకు ముందు ధనాన్ని ఏదైతే కూడబెట్టారో ఆ ధనం పూర్తిగా ఖర్చు అయిపోవడం, దీనివల్ల కొన్ని ఇబ్బందులు పడడం, ఆరోగ్యమైన విషయానికి వస్తేసరికి చిన్న మెదడు దగ్గర నుంచి కాస్త ఇబ్బందులు కలిగి మతిమరుపు అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ మతిమరుపు వల్ల మీరు చేయాల్సిన పనులన్నీ కూడా వాయిదా వేసుకుని కాలాన్ని వృధా చేయడం అనేది జరుగుతుంది. రాశివారు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. గోచార రీత్యా వీరు చేయవలసినటువంటి పరిష్కారాలు తెలియజేసుకుందాం. ప్రతి నిత్యము కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయంలో వేప చెట్టు దగ్గర నిమ్మకాయ దీపం అనేది మంగళవారం రాహుకాల సమయంలో మీరు వెలిగించండి. చక్కగా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. కుంకుమ బొట్టు మాత్రమే వృత్తాకారంగా ధరించడం క్షేమదాయకం. ప్రతిరోజు ఓం సౌహు మహాదేవి నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు చెప్పుకోవడం పరమేశ్వరి అనుగ్రహం కలగడం జరుగుతుంది.